ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో, సీక్రెట్ అనమాట.
ఎక్కడ చూసినా మీ చూస్తున్నా, మీరు రీల్ చూస్తున్నా అంటున్నారు. ఎవరో చూ ఈ పెరుగుతలేదు,
అందరూ చూసామంటున్నారు కానీ ఎవరో లైకులు కొడతలేదే, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు.
ఏం రావట్లేదు. తినరా? పేరు నాది, తిండి నీది.
చూసారు కదా, ముందో తేగ ఒలిచారండి. అప్పుడు కూడా సేమ్ సగం ఆయనే సగం నాకు. శుభ్రంగా క్లీన్ చేస్తారు, క్లీన్ చేసిన తర్వాత సగం నాకు ఇస్తారు కదా. అప్పుడు అంటున్నారు అన్నమాట. ఇందాక అన్నారు, ఇప్పుడు అనట్లేదులేండి. మళ్ళీ వీడియో తీసేటప్పుడు చెప్పరు అలాంటి కబుర్లు, మీరేమో మాటలు రావనుకుంటారు.
పేరు పెద్దింటి అమ్మది, పేరు పెద్దింటి అమ్మది, తిండి నూకాలమ్మది.
పేరట పెద్దింటి అమ్మదంట అంటే తిండి నూకాలమ్మదంట. అందుకని చెప్పేసి ఏదో ఇచ్చారు పాపం ప్రేమతో ఇచ్చారని నేను మురిసిపోతా ఉంటే ఈ లోపల గాలి తీస్తారు చూసారా, పేరు పెద్దింటమ్మ తిండి నూకాలమ్మ అంట. ఇప్పుడు దీన్ని ప్రేమతో ఇచ్చినట్ట? మీరే చెప్పండి, మీకేమనిపిస్తుంది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందైతే బొప్పాయి తీసుకొచ్చారు కదా, అవి తినేస్తాము. ఇప్పుడు ఇవన్నమాట, కామెంట్ చేయండి.